GHMC మేయర్పై BRS కార్పొరేటర్లు అవిశ్వాసానికి సిద్ధమవుతున్నారు. ఫిబ్రవరి 10తో నాలుగేళ్ల పదవీకాలం పూర్తి కానుండడంతో అవిశ్వాసం పెట్టాలని భావిస్తున్నారు. బీఆర్ఎస్కు 71 మంది సభ్యుల బలం ఉండగా మరో 27 మంది మద్దతు అవసరం కానుంది. గతంలో మద్దతిచ్చిన మజ్లీస్ ఇప్పుడు ఎటువైపు నిలుస్తుందన్నది కీలకంగా మారనుంది. గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో మేయర్ గద్వాల్ విజయలక్ష్మి, డిప్యూటీ మేయర్ శ్రీలతను గద్దెదించేందుకు బీఆర్ఎస్ పావులు కదుపుతోంది. ఈ విషయం కేటీఆర్ దృష్టికి తీసుకువెళ్లారు. పార్టీలో చర్చించి తుది నిర్ణయం తీసుకోనున్నారు. బీఆర్ఎస్ నుంచి గెలిచిన విజయలక్ష్మి, శ్రీలతకు అప్పటి ప్రభుత్వంలో మేయర్, డిప్యూటీ మేయర్ పదవులు దక్కాయి. ఏడాది కిందట కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక కాంగ్రెస్ గూటికి చేరారు. పార్టీ మారినా రాజీనామా చేయకుండా పదవుల్లో కొనసాగుతుండడం, తమ డివిజన్లకు నిధులు ఇవ్వకపోవడం, మేయర్ ప్రోటోకాల్ పాటించడం లేదని అసంతృప్తి వ్యక్తం చేశారు.
ప్రజల సమస్యలు పట్టించుకోవట్లేదు, ఎక్కడ కూడా ప్రోటోకాల్ మెయింటైన్ చేస్తలేదు, విచ్చలవిడిగా అవినీతితో నిండిపోయింది వాళ్ళు. ఇంకా పార్టీ నిర్ణయం తీసుకోలేదు, తీసుకోమని అడుగుతున్నాం. ఎందుకంటే single largest party BRS party, 67 మంది ఉన్నాం మేము. ఎవరు కూడా అంత మెజార్టీ లేదు. కార్పొరేట్ల ఒపీనియన్ కూడా తీసుకోవాలి కదా, వాళ్ళు కూడా చెప్పాలి కదా డిసిషన్. మేమైతే ఎమ్మెల్యేస్ చెప్పాము, కార్పొరేటర్లు అందరూ కూడా డిసిషన్ తీసుకుంటే దాన్ని బట్టి మేము డిసిషన్ తీసుకుంటాం.
డెఫినెట్గా పెట్టమని మేము వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారిని కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. మెజారిటీ సంఖ్య మాది ఉంది, అయినా కూడా ఎటువంటి ప్రోటోకాల్ కూడా పాటించట్లేదు మేయర్ గారు. బీఆర్ఎస్ కార్పొరేటర్లు కానీ ఎమ్మెల్యేలు ఉన్న స్థానాల్లో బడ్జెట్ కూడా కేటాయించని పరిస్థితుల్లో ఈ రోజు ఉంది. స్ట్రీట్ లైట్స్ విషయంలో కూడా స్పందించని విషయంలో ఉన్నారు. కాంట్రాక్టర్లు కూడా ముందుకు రావట్లేదు, ఎందుకంటే బడ్జెట్లు రిలీజ్ చేయట్లేదని కాంట్రాక్టర్లు కూడా ఏ పని చేయడానికి కూడా ముందుకు రాని పరిస్థితులు మనకి ఈ రోజు కనిపిస్తున్నాయి. కేవలం బీఆర్ఎస్ పార్టీ కాదు, ప్రతి ఒక్క పార్టీలో కూడా మేయర్ పైన అసంతృప్తితోనే ఉన్నారు. కాబట్టి డెఫినెట్గా మేము నెగ్గుతామనే మా గట్టి నమ్మకం. అదే మేము ఇంకా నిర్ణయం తీసుకోలేదు, పార్టీ నుంచి నిర్ణయం కోసం మేము వెయిట్ చేస్తున్నాం.
తాజా పరిణామాలను సద్వినియోగం చేసుకుని బీఆర్ఎస్, ఎంఐఎం, కాంగ్రెస్ పార్టీలను ఎండగట్టాలని బీజేపీ భావిస్తోంది. పార్టీ అధిష్టానం సూచన మేరకు ముందుకు వెళ్లే యోచనలో ఆ పార్టీ ఉంది. గతంలో బీఆర్ఎస్కు మజ్లిస్ మద్దతిచ్చింది. అవిశ్వాసం పెడితే ఎంఐఎం కార్పొరేటర్లు ఎటువైపు మొగ్గు చూపుతారనేది ఆసక్తిగా మారింది. మరోవైపు అవిశ్వాసం పెట్టినా ఎంఐఎం మద్దతు తమకే ఉంటుందని, మేయర్ పదవికి ఎలాంటి గండం లేదని హస్తం పార్టీ ఆత్మవిశ్వాసంతో ఉంది.
ఇవాళ కాంగ్రెస్ మేయర్ అయినా కూడా బీఆర్ఎస్ మేయర్ అయినా కూడా ఎంఐఎం పార్టీ వాళ్ళని జోకడానికి సరిపోతుంది. కాబట్టి మాకు మంచి అవకాశం వచ్చింది. మా సంగతి ఏందో, ఈ హైదరాబాద్ ప్రజలకు ఏ విధంగా న్యాయం చేయాలనేది కూడా బల్దియాలో రాబోయేటువంటి అవిశ్వాసంలో ఖచ్చితంగా మేము పార్టీ సూచన మేరకు చేస్తాం.
జీహెచ్ఎంసీ చట్టం ప్రకారం 4 ఏళ్ల వరకు మేయర్పై అవిశ్వాసం పెట్టే అవకాశం లేదు. వచ్చే నెల 10తో మేయర్, డిప్యూటీ మేయర్ల 4 ఏళ్ల పదవీకాలం పూర్తవనుంది. అది ముగియగానే అవిశ్వాసం పెట్టేందుకు బీఆర్ఎస్ కార్పొరేటర్లు సిద్ధమవుతున్నారు. జీహెచ్ఎంసీలో ప్రస్తుతం 146 మంది కార్పొరేటర్లు, 50 మంది ఎక్స్అఫిషియో సభ్యులు కలిపి మొత్తం 196 మంది ఉన్నారు. అవిశ్వాసం నెగ్గాలంటే 98 మంది సభ్యులు కావాలి. బీఆర్ఎస్కు 71 మంది బలం ఉంది. అవిశ్వాసం పెట్టేందుకు మరో 27 మంది సభ్యుల మద్దతు అవసరం. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ ఎలాంటి వ్యూహాన్ని అనుసరిస్తుందనేది ఆసక్తికరంగా మారింది. కౌన్సిల్లో కాంగ్రెస్ బలం 29 మంది ఉండగా ఎంఐఎంకు 54 మంది బలం ఉంది. అటు బీజేపీకి 39 మంది కార్పొరేటర్లు, 6 ఎక్స్ అఫీషియో సభ్యులతో కలిపి 45 మంది ఉన్నారు. అవిశ్వాస తీర్మానంపై ఏ పార్టీ ఎవరికి మద్దతు ఇస్తుంది, ఎవరు మద్దతు ఉపసంహరించుకుంటారనేది గ్రేటర్ రాజకీయాల్లో ఆసక్తిగా మారింది.